వ్యవసాయ యోగ్యమైన భూములన్నిటికీ రైతు భరోసా ఇస్తామన్నారు CM Revanth Reddy. సంవత్సరానికి ఎకరానికి 12,000 రూపాయలు ఇవ్వాలని కేబినెట్లో నిర్ణయించామన్నారు. పల్లెలు, తండాల్లో ఉన్న భూమి లేని రైతు కుటుంబాలకు కూడా ఏడాదికి 12,000 ఆర్థిక సాయం చేస్తామన్నారు. అధికారుల దగ్గర ఉన్న సమాచారం ఆధారంగా రైతు భరోసా ఇస్తామన్నారు సీఎం. ఈ పథకానికి ఇందిరమ్మ ఆత్మీయ భరోసా అని పేరు పెట్టామన్నారు.
భరోసా కార్యక్రమంలో భాగంగా వ్యవసాయ యోగ్యమైన భూములన్నింటికీ రైతు భరోసా పథకం కింద నిధులను ఇవ్వడం జరుగుతుంది. రైతులందరికీ సంవత్సరానికి 12,000 రూపాయలు ఇవ్వాలని నిర్ణయం తీసుకున్నది. అదేవిధంగా తండాలలో, గూడాలలో, మారుమూల పల్లెల్లో ఉన్న భూమి లేని వ్యవసాయ కుటుంబాలకు ప్రతి సంవత్సరానికి 12,000 రూపాయలు వాళ్ళకు కూడా ఇవ్వాలి. వాళ్ళు కూడా మన సమాజంలో మనలో భాగమే అని గుర్తించి ఈ పథకాన్ని అమలు చేయాలని నిర్ణయం తీసుకున్నది. ఈ పథకానికి ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకం అని చెప్పి నామకరణం చేయడం జరిగింది. జనవరి 26 నుంచి అమలు చేయాలి కాబట్టి ఇప్పుడు ఉన్న సమాచారం మేరకు, అధికారుల దగ్గర, ప్రభుత్వం దగ్గర ఉన్న సమాచారం మేరకు రైతు భరోసా పథకము, రైతు ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకాన్ని అమలు చేయాలని ఈ మంత్రివర్గం నిర్ణయం తీసుకున్నది.
రోడ్లు, గుట్టలు, రియల్ ఎస్టేట్ భూములు మాత్రం రైతు భరోసా ఇచ్చేది లేదన్నారు CM Revanth Reddy. పరిశ్రమలుగా మారిన భూములకు కూడా రైతు భరోసా వర్తించదని తేల్చి చెప్పారు.
వ్యవసాయ యోగ్యం కాని భూములు అంటే రాళ్ళు, రప్పలు, గుట్టలు, రోడ్లలో పోయిన వాటికి, లేదా మైనింగ్ చేస్తున్న భూములకు, లేదా నాలా కన్వర్షన్, రియల్ ఎస్టేట్ వెంచర్లు, పరిశ్రమలకు తీసుకున్న భూములు, అదేవిధంగా రైతుల నుంచి ప్రభుత్వం సేకరించిన భూములకు రైతు భరోసా వర్తింపజేయము. ఎవరైనా పరిశ్రమలుగా మారిన భూములు కానీ, రియల్ ఎస్టేట్ వెంచర్లు జరిగిన భూములు కానీ, ప్రభుత్వం సేకరించిన భూములు, ఆల్రెడీ ప్రజల నుంచి ప్రభుత్వం సేకరించిన భూములు ఉన్నాయి. కానీ రెవెన్యూ రికార్డులలో, ధరణిలలో లోపాల వల్ల కొంతమందికి ఆ రకంగా కూడా రైతు భరోసా పథకము గతంలో నిధులు చేరినాయి. కాబట్టి దయచేసి మీరే స్వచ్ఛందంగా ముందుకొచ్చి ప్రభుత్వానికి ఆ వివరాలు అందించడం ద్వారా ప్రభుత్వానికి సహకరించాల్సిందిగా వాళ్ళందరికీ మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ప్రకారం రైతు భరోసాను 10,000 నుంచి 12,000 రూపాయలకు పెంచడం జరిగిందన్నారు CM Revanth Reddy. ప్రభుత్వానికి ఉన్న ఆదాయ వనరులను పేదలకు పంచడమే తమ ప్రభుత్వ విధానమని చెప్పారు. ఎంత వెసులుబాటు ఉంటే అంత మేలు చేయాలన్నదే తమ ఆలోచన అన్నారు.
కన్వర్షన్, రియల్ ఎస్టేట్ వెంచర్లు వెసులుబాటును బట్టి 10,000 నుంచి 12,000 రూపాయలకు పెంచుకోవడం జరిగింది. అదేవిధంగా భూమి లేని వ్యవసాయ కుటుంబాలకు కూడా 12,000 రూపాయలు ఇవ్వాలని నిర్ణయించుకోవడం జరిగింది. ప్రభుత్వానికి ఉన్న ఆదాయ వనరులను ప్రభుత్వం ఆదాయం పెంచడం, పేదలకు పంచడం మా ప్రభుత్వం యొక్క విధానం. ఎంత వెసులుబాటు ఉంటే అంత వెసులుబాటుతోటి రైతులకు మేలు చెయ్యాలన్నదే మా ఆలోచన. దాంట్లో భాగంగానే గత ప్రభుత్వం 10,000 రూపాయలు మాత్రమే ఇస్తే మా ప్రభుత్వం 12,000 రూపాయలను ఇవ్వడం జరిగింది.